మన కొమరం భీం విజయ సంకల్ప యాత్ర కూడా ప్రత్యేకంగా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రదీప్ కుమార్ గారికి, జగిత్యాల జిల్లా అధ్యక్షులు మోరేపల్లి సత్యనారాయణ సత్యనారాయణరావు గారికి, పార్లమెంట్ ప్రభారి వెంకటరమణి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు, ఈ విజయ సంకల్ప యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ప్రాంతాల్లో మొదలుపెట్టి ఈరోజు మరియు రేపటితో ఈ యాత్రలు ముగుస్తూ ఉన్నాయి. ఈరోజు మన యాత్ర ముగింపు సందర్భంగా మనమందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఈ యాత్ర ఫిబ్రవరి ఇరవైవ తేదీన బాసర అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని బాసర అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని బాసరలో మొదలై బాసర మొట్టమొదటి నియోజకవర్గం భైంసా ముధోల్ కాన్స్టిట్యున్సీ, తర్వాత నిర్మల్ నియోజకవర్గం, తర్వాత బోత్ నియోజకవర్గం, తర్వాత ఆదిలాబాద్ నియోజకవర్గం, తర్వాత ఖానాపూర్ నియోజకవర్గం, తర్వాత ఆసిఫాబాద్ నియోజకవర్గం, తర్వాత సిర్పూర్ కాగజ్ నియోజకవర్గం, ఆదిలాబాద్ పార్లమెంట్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత పెద్దపల్లి పార్లమెంట్లోకి ప్రవేశించి బెల్లంపల్లి నియోజకవర్గం, చెన్నూరు నియోజకవర్గం, మంచిర్యాల నియోజకవర్గం, అదేవిధంగా రామగుండం నియోజకవర్గం, మంథని నియోజకవర్గం, పెద్దపల్లి నియోజకవర్గం, అదేవిధంగా ధర్మపురితో పెద్దపల్లి నియోజకవర్గాన్ని కంప్లీట్ చేసుకుని నిజామాబాద్ పార్లమెంట్లో ఎంట్రీగా జగిత్యాల నియోజకవర్గం, కోరుట్ల నియోజకవర్గం, బాల్కొండ నియోజకవర్గం, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, బోధన్ నియోజకవర్గం నిన్న రాత్రి పూర్తి చేసుకుని ఈరోజు ఈ ముగింపు సభగా నిజామాబాద్ అర్బన్కు చేరుకోవడం జరిగింది.
విజయ సంకల్ప యాత్ర ఎన్ని రోజులు చేసిర్రు? ఈ డిస్టికేనా? ఎవరికి వాళ్ళేనా? ఊళ్ళలో పండుకున్నారా? టెంట్ వేసుకో.
ఈ యాత్ర ఉద్దేశం కొమరం భీం విజయ సంకల్ప యాత్ర అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని సమావేశాలు, అన్ని సభలు కూడా చాలా విజయవంతంగా జరగడం జరిగింది. అనేకమైనటువంటి ఈవెంట్లు కూడా చేయడం జరిగింది. ఏ ఏ ప్రాంతంలో ఏ రకమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి అంశాలు ఉన్నాయి, ఆ అంశాలను ఏ విధంగా మళ్ళీ మనం ప్రజల దగ్గరకు తీసుకుపోవాలా, ప్రజల్ని ఆ విషయాల్ని తెలుసుకుని మనం ప్రభుత్వం ద్వారా ఏ విధంగా పరిష్కారం చేయాలనేటువంటి అనేకమైనటువంటి ఆలోచనలు కూడా చేయడం జరిగింది. ఈ యాత్ర ద్వారా గత పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో సాధించినటువంటి విజయాల్ని, ఈ దేశంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం రాకముందు ఈ దేశంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉండే, నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో వచ్చినటువంటి మార్పులు, జరిగినటువంటి అభివృద్ధి, సంక్షేమం అన్నింటి గురించి కూడా స్పష్టంగా ఈ యాత్ర ద్వారా ప్రజలకు వివరించడం జరిగింది. ఈ యాత్రలో నేను యాత్ర ప్రముఖంగా ఉన్నప్పటికీ కూడా నాకు అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్లు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా నాతో పాటు నాకు సహ ప్రముఖ నేను పరిచయం చేస్తాను. డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ముందుకు వచ్చి నిలబడాలా. నాకు సహ ప్రముఖ.